నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. చార్ధామ్ యాత్రకు వెళ్లాలనుకునే భక్తులకు uttarakhand సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. ఈ మేరకు యాత్రకు సంబంధించి స్కెడ్యూల్ను విడుదల చేసింది. మే 10 నుంచి చార్‌ధామ్ యాత్ర ప్రారంభమై సుమారు 6 నెలల పాటు కొనసాగుతుందని పేర్కొంది. మే 10న మొదలై అక్టోబర్ 31తో ముగియనుందని అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు యాత్రకు 19 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు అధికారులు పేర్కొన్నారు. యాత్రలో Kedarnath ధామ్లోని బాబా మహాకాల్ను రోజుకు 15,000 మంది భక్తులు మాత్రమే దర్శనం చేసుకునేలా పరిమితి విధించింది. అలాగే బద్రీనాథ్లో కేవలం రోజుకు 16,000 మంది మాత్రమే దర్శించుకునేలా ఏర్పాట్లు చేసింది. గంగోత్రిలో 11,000 మంది, yamunotri లో 9,000 మంది భక్తులు దర్శించుకునేలా uttarakhand సర్కార్ పరిమితి విధించింది. భక్తుల సంఖ్య ఎక్కువ అయితే రిషికేశ్లోనే వారిని అడ్డుకునేలా ఏర్పాట్లుంటాయి. గతేడాది యాత్రకు 55 లక్షల మంది భక్తులు తరలివచ్చినట్లు అధికారులు వివరించారు. గతేడాది రద్దీ నేపథ్యంలో తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఈసారి ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో యాత్రకు వెళ్లే భక్తులకు షరతులు విధించింది. యాత్రలో భాగంగా kedarnath, బద్రీనాథ్, గంగోత్రి, yamunotri ని సందర్శిస్తారు. ఈ ఆలయాలను సందర్శించే భక్తులపై పరిమితిని ప్రభుత్వం విధించింది. బద్రీనాథ్ వెళ్లాలనే భక్తులకు శ్రీనగర్లోనే ఆపివేయనున్నట్లు అధికారులు తెలిపారు. భక్తుల రద్దీ దృష్ట్యా రాత్రి శ్రీనగర్లోనే బస చేయాల్సి ఉంటుంది. అనంతరం రుద్రప్రయాగ్, చమోలి, పిప్పల్కోట్, జోషిమఠ్లలో ఆ తర్వాతి రోజు యాత్ర కొనసాగుతుంది. యాత్రలో భాగంగా భక్తులు మొదట yamunotri ని దర్శిస్తారు. ఆ తర్వాత గంగోత్రి ధామ్కి బయలుదేరి వెళ్తారు. ఆ తర్వాత Kedarnath లో దర్శనం చేసుకుంటారు. చివరగా బద్రీనాథ్ ధామ్కు వెళ్తారు. భక్తులు అధికంగా వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు మే 25 వరకు వీఐపీలు యాత్రకు రావద్దని uttarakhand సీఎస్ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాలకు లేఖ రాశారు.